Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. త్రివిధ దళాధిపతులతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ రోజు సమావేశమయ్యారు. భారత్ పాక్ ఉద్రిక్తతల దృష్ట్యా వారితో చర్చలు జరుపుతున్నారు. పాకిస్తాన్ షెల్లింగ్, సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులను రక్షణ మంత్రి సమీక్షిస్తున్నారు. యాభై పాక్ డ్రోన్లను కూల్చేసిన భారత్.
ఎల్ఓసి అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పాకిస్తాన్ ప్రయోగించిన యాభైకి పైగా డ్రోన్లను భారత్ కూల్చేసినట్లు సమాచారం. సాంబా, ఉదంపూర్, జమ్మూ, నగ్రోటా, అఖ్నూర్, పఠాన్కోట్ ప్రాంతాల్లో పాక్ డ్రోన్లను ప్రయోగించగా వాటిని ఇండియన్ ఆర్మీ సమర్థవంతంగా ఎదుర్కొని కూల్చేసింది. భారత్ దెబ్బ మామూలుగా లేదు. పాక్ను కోలుకోలేని దెబ్బ కొట్టిన భారత్. పాకిస్తాన్లో ఏడు కీలక ప్రాంతాలపై ఈరోజు తెల్లవారుజామున దాడులకు దిగింది భారత్. కరాచీ, ఇస్లామాబాద్, పెషావర్, లాహోర్లపై పెద్ద ఎత్తున దాడులు చేసింది. ఇందులో కరాచీ టార్గెట్గా ప్రత్యేక వ్యూహంతో దాడులు చేసింది. మన ఆర్మీ చేసిన అటాక్స్ కరాచీ ఓడరేవును తాకాయి. కరాచీని ప్రత్యేకంగా టార్గెట్గా చేయడం వెనుక పెద్ద వ్యూహం ఉంది. పాకిస్తాన్ నేవీ ప్రధాన కార్యాలయం కరాచీలోనే ఉంది. పాకిస్తాన్లో అత్యంత కీలకమైన సీ పోర్ట్ కూడా ఇక్కడే ఉంది. అందుకే పాకిస్తాన్కు గుండెకాయ లాంటి ప్రాంతాలను భారత్ టార్గెట్ చేసింది. అప్పుడే కాదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనూ ఇప్పుడే కాదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనూ కరాచీ టార్గెట్గా దాడులు జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగున అత్యంత సాహసోపేతమైన దాడులకు దిగింది భారత్. దీన్ని ఆపరేషన్ ట్రైడెంట్ అంటారు. అప్పట్లో ఐఎన్ఎస్ నిపట్, ఐఎన్ఎస్ నిర్ఘాత్ క్షిపణి పడవలను ఉపయోగించి చమురు నిల్వలపై దాడులు చేసింది భారత్. ఈ క్రమంలోనే డిసెంబర్ నాలుగున నేవీ డేగా జరుపుతుంది భారత్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత కరాచీపై భారత్ మళ్లీ ఇప్పుడే దాడి చేసింది.